Hi friends, welcome back to channel. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. మన కథలు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇక వస్తారా అయితే ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటుంది. ఇక ఇంట్లో నుంచి అయితే బయటకు అయితే వస్తుందన్నమాట. ఇక సరోజ విషయంలో అయితే ఇద్దరి మధ్య ఇక బాగా గొడవలు జరుగుతూ ఉంటాయి. వస్తారాకి ఇక సరోజాకి రిషి నావాడంటే నావాడు అనేసి ఇద్దరు ఇక తగులుగా ఉంటే ఇక రిషి వసునైతే బయటకు పంపించి వేరే చోట అయితే ఉంచుతూ ఉంటాడనమాట. ఇలా ఉన్న టైంలోనే ఇక సరోజ అయితే వచ్చి, నా బావను నువ్వు ఎగరేసుకుపోవాలని నిర్ణయించుకుని ప్లాన్ వేసావు కదా, చూసావా నిన్నే బయటికి నెట్టేశాను, ఇక నా బావ నా సొంతం అనేసి అంటూ ఉంటే పిచ్చి పిచ్చి కలలు కనబాక తను నా హస్బెండ్, తను నా భర్త అని చెప్పేసి ఇక సరోజ అయితే సరోజకు వార్నింగ్ ఇచ్చినట్టయితే ఇస్తుంది. చూస్తావా అసలు మా బావని ఇప్పుడే పిలుస్తానని చెప్పేసి కావాలని వసు ముందైతే ఇక రిషితో క్లోజ్గా ఉంటూ ఉంటే ఇక రిషి కూడా రంగాలానే ఉన్నాడు కాబట్టి ఇక తను కూడా ఇక సరోజని కష్టపెట్టడం ఎందుకులే అని చెప్పేసి ఇక తనకు కొంచెం ప్రేమలాగా అయితే ఉంటాడనమాట. ఇక దాంతో వస్తారకైతే చాలా కోపం అయితే వస్తుంది. రిషి సార్ ఎందుకు ఇలా చేస్తున్నారు, ఆ రోజు నేను గౌతమ్తో జస్ట్ ఫ్రెండ్షిప్ లాగా ఉంటేనే అసలు ఎంత హంగామా హంగామా చేశారు, ఇప్పుడు చూడు ఎలా చేస్తున్నారు, అలా చేస్తుంటే నాకు ఎంత కోపం వస్తుందని చెప్పేసి ఇక అలానే అయితే దూరం పెడుతున్నట్లుగా మాట్లాడడం అయితే మానేస్తుంది. ఏంటి మేడం గారు మాట్లాడట్లేదు నాతో అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో ఎందుకు మాట్లాడాలి, మీరు రిషి సార్ కాదని చెప్పారు కదా, కావాలంటే DNA టెస్టులు ఆ టెస్టులు ఈ టెస్టులు అన్నీ చేయించుకోమంటున్నారు కదా, మీరు ఎంత కన్ఫామ్గా చెప్పిన తర్వాత నాకు అదే అనిపిస్తుంది, మీరు రిషి సార్ కాదేమో, నాదే పొరపాటేమో అని చెప్పేసి ఇక కావాలని చెప్పి అవాయిడ్ చేస్తున్నట్లయితే చేసేసరికి ఇక రిషికి ఆల్రెడీ వసు మీద చాలా ప్రేమ అయితే ఉంటుందన్నమాట. తను పెళ్ళైనా కానీ ఇక తను మర్చిపోయిన గతాన్ని తన మీద ఒక ప్రేమ లాంటి భావన అయితే ఇక రంగాలో ఉన్న రిషికి అయితే అలా అనిపిస్తూ ఉంటుంది. ఈలోపు ఇక వస్తారా ఎక్కడుందో వెతుకుతున్నారు కదా వీళ్ళంతా, ఎండి పదవి కోసం శైలేంద్ర కుట్రలు చేస్తున్నాడని. ఇక ఏంజల్ ఇక మను ఇద్దరు కలిసి వస్తారా ఇక్కడ ఉన్న విషయం అయితే కనుక్కుంటారు. వస్తారా వచ్చిన తర్వాత ఇక వస్తారా దగ్గరకు వచ్చి, మేడం ఎక్కడున్నారా, మీకోసం ఎంత వెతుకుతున్నాము, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు అది ఇది అని అంటే, ఇక్కడ నాకు రిషి సార్ కనపడ్డారు, రిషి సార్ని తీసుకునే వద్దామని చెప్పేసి నేను ఆగాను అని అంటే, అవునా రిషి సార్ కనిపించారా అని అంటే, రిషి సార్ కనిపించారు కానీ ఇప్పుడు నన్ను ఏం గుర్తుపట్టట్లేదు, రిషి అంటే ఎవరో, నా పేరు రంగా అది ఇది అంటున్నారు అని అంటే, అవునా అని చెప్పేసి అసలు నిన్నే గుర్తుపట్టకపోతే నన్నేం గుర్తుపడతాడు అని చెప్పేసి ఇక ఏంజల్ కూడా అయితే అంటుందన్నమాట. ఇక దాంతో అసలు ఎవ్వరం గుర్తులేము, వాళ్ళ అమ్మ మాత్రమే గుర్తుందని చెప్తున్నాడు, ఆవిడ చనిపోయిందని చెప్తున్నాడు, ఇక ఇంతకు మించి ఏమీ చెప్పడం లేదు అని చెప్పేసరికి ఒకసారి చూద్దాము రిషి సార్లో మార్పు ఖచ్చితంగా వస్తుంది అని చెప్పేసి వీళ్ళంతా ప్లాన్ చేసి ఇక రిషి ఎక్కడున్నాడో చూపివా చూపివా అని ఏంజల్ మను అడుగుతుంటే ఒక్కసారిగా రిషిని అయితే ఆటో డ్రైవర్గా ఉన్నప్పుడు చూపిస్తుంది. ఏంటి ఇలా ఉన్నాడు, అచ్చం రిషిలానే ఉన్నాడు అంటే అసలు రిషి సారే, కాకపోతే గతం మర్చిపోయి ఉన్నారు అని చెప్పేసి అంటుందన్నమాట. గతం ఎలా బయటకు తీసుకురావాలి అనేసి ఆలోచిస్తూ ఉంటారు. ఇలా ఉన్న టైంలోనే వస్తారు. ఇప్పుడు ఏమనిపిస్తుంది కానీ అంటే రిషి సార్కి నేనంటే చాలా ఇష్టం, అసలు ఒకప్పుడు నేను ఎవరితో మాట్లాడుతున్నా క్లోజ్గా ఉన్నా కానీ అస్సలు తట్టుకునే వాళ్ళే కాదు. అలాంటిది ఇప్పుడు సరోజ అని ఒక అమ్మాయి ఉంది, దాన్ని బావ రంగా, ఇక తనే రంగాలాగా ఉన్నారు కదా, నా హస్బెండ్ నా హస్బెండ్ నా కాబోయే హస్బెండ్ అంటుంది. వాళ్ళిద్దరూ కొంచెం క్లోజ్గా కావాలని చెప్పి నాతో బెట్ లాగా చేసిందని చెప్పేసి మొత్తం చెప్పుకొచ్చేసరికి ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ముగ్గురు ఆలోచిస్తూ ఉంటారు. సరే నేను అన్నాను, ఇక రిషి సార్ మీరు రిషి సార్ కాదు కదా రంగా అంటున్నారు కదా, ఓకే అండి మీరు రంగానే, నేను పొరబడ్డాను అనేసి వచ్చేసాను కదా, ఇప్పుడు రిషి సార్లో ఇప్పుడు మార్పు అయితే ఖచ్చితంగా రావాలి అని చెప్పేసి మను మీరు కొంచెం యాక్ట్ చేయాలి అని చెప్పేసి ఇక ఏంజల్కి ఫుల్గా మొత్తం చెప్పేస్తుంది. ఇక మను కూడా ఇక యాక్ట్ చేసేలాగా అయితే వస్తార కోసం వచ్చినట్లుగా వస్తారా అని ఎవరు అనేసి ఇక రిషి సార్ దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. రిషికి తెలియదు కదా అసలు ఇతను ఎవరో, గుర్తు కూడా రాడు. ఇక వసు మేడం కోసం వచ్చారంటే హీరో లాగా ఉన్నారు, భలే ఉన్నారు అని చెప్పేసి ఇక బుజ్జి ఉంటాడు కదా పక్కనే, భలే ఉన్నారే రిషి సార్ చూడు అని చెప్పేసి ఇక రంగానైతే అంటాడు అనమాట. ఇక వసు దగ్గరికి అయితే తీసుకొస్తాడు రంగా. ఇక వీళ్ళిద్దరు కలిసి మంచిగా కావాలనే నటిస్తూ క్లోజ్గా ఉన్నట్టు ఇక బయటకు వెళ్దాం అటు వెళ్దాం, మా ఇప్పటి వరకు మా వస్తారని మీ ఇంట్లో ఇలా పెట్టుకొని హెల్ప్ చేసినందుకు చాలా thanks అని చెప్పేసి ఇప్పుడు దాకా సరోజ రంగా క్లోజ్గా ఉంటే ఎంత కోపం వచ్చిందో వస్తారకి సేమ్ అలాంటి ఈ ఒకలాంటి ఈగో లాంటి ఫీలింగ్.